దేవా ఎంతగా నన్ను నువ్వు ప్రేమిస్తున్నావు అని అడిగితే ఆయన అంటారు, నువ్వు బ్రతికి అంతగా నేను ప్రేమిస్తున్నాను, నిన్ను మరణంలోకి నేను పంపించకుండా నిన్ను బ్రతికిస్తున్నాను. నువ్వు చనిపోయిన తర్వాత ఈ శరీరానికి మరణం తరువాత కూడా నువ్వు నాతో ఉండాలని, నాతో జీవించాలని అంతగా ప్రేమిస్తున్నాను నీతో అంటాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పదయ్యా అంటే, మనం ఎంత ఆయన ఇబ్బంది పెట్టినా, ఎంత గాయాలు రేపినా, నేటికి మనం సజీవ లెక్కలో ఉన్నాం చూసారా. చిన్న చిన్న వాటికి దేవుడు ఏమీ ఫీల్ కాడు. పెద్ద పెద్ద వాటికి ఫీల్ అవుతారంటారా? దేనికి ఫీల్ అవ్వడండి. ఎప్పుడు ఫీల్ అవుతాడు అని అంటే, మనం ఎప్పుడైతే ఆయన అసలు నువ్వు వద్దు, అసలు నువ్వు నాకు వద్దు అని ఎప్పుడైతే మనం ఆయన్ని దూరం పెట్టేస్తామో, దూరం చేసుకుంటామో, నిజంగా ఫీల్ అయ్యి వెళ్ళిపోతాడండి, వెళ్ళిపోతాడు. దేవుడు ఒక వ్యక్తి దగ్గర నుంచి, ఒక ఇంట్లో నుంచి, కొందరు వ్యక్తుల నుండి, సంఘంలో నుండి, ఒక గ్రామం నుండి, ఒక పట్టణం నుండి, ఒక దేశం నుండి దేవుడు వెళ్ళిపోతే ఆ దేశం పాడైపోద్ది, కుప్ప కూలిపోద్ది. దేవుడు కనుదృష్టి నిలబెట్టిన, దేవుడు కనుదృష్టి చూపు ఒక వ్యక్తి మీద ఉందా, ఒక ఇంటి మీద ఉందా, ఒక దేశం మీద ఉందా, ఆ దేశం బాగుంటుందా, ఇల్లు బాగుంటుందా, కుటుంబం బాగుంటుందా, ఆ వ్యక్తి బాగుంటాడు. దేవునికి వ్యతిరేకంగా ఇప్పుడు లాస్ ఏంజల్లో జరుగుతుంది ఏంటంటే, వాళ్ళు దేవుణ్ణి వద్దనుకున్నారు, దేవుడు అవసరం లేదనుకున్నారు, దేవుని కాపుదల వద్దనుకున్నారు. డబ్బే, అధికారమే, మా కీర్తి ప్రఖ్యాతలే మమ్మల్ని గొప్ప స్థాయిలో నిలబెడుతున్నాయి అనుకుంటున్నారు. డబ్బు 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 డబ్బు, గుండెంతా కొట్టుకుంటుంది ఆ డబ్బు డబ్బు. కానీ విషయం ఏంటంటే దేవుణ్ణి వాళ్ళు పక్కన పెట్టేశారు, దేవుడు వాళ్ళని పక్కన పెట్టేసి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఒకటి గమనించండి, నీ సొంత తండ్రి మీ నాన్న ఉన్నాడు అనుకో, నిన్ను ఒకరు కొట్టాలనుకుంటున్నారు, నిన్ను శత్రువు కొట్టాలనుకుంటున్నాడు. నీ శత్రువుకి మీ నాన్నంటే భయం, మీ శత్రువుకి మీ నాన్నంటే భయం. ఇప్పుడు మీ నాన్న ఉన్నప్పుడు కొట్టగలడా, మీ నాన్న లేనప్పుడు కొట్టగలడా? లేనప్పుడే కదా. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, దేవుడు దూరం అవుతే, యేసుక్రీస్తు ఎవరు? మన నాన్న. ఈయన దూరం అయితే, ఈయన వెళ్ళిపోతే తప్పనిసరిగా నష్టం చూడాల్సి వచ్చింది, శత్రువు కొడతాడు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే వదిలేసి వెళ్ళిపోతున్నాడు. దేన్ని చూసైతే విర్రవీగుతున్నారో, దేన్ని చూసైతే రెంకలు కొడుతున్నారో, దేవుడు అనుకుంటున్నాడు నేను అవసరం లేదనుకుంటా అని చెప్పేసి దేవుడు వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే దేవుడు వెళ్ళిపోతాడో, దేవుడు విడిచి వెళ్ళిపోతాడో, ఆ తర్వాత నుంచి కౌంటర్ స్టార్ట్ అవుతుంది.
నష్టం, ఇబ్బంది, ఇరుకు. ఇప్పుడు అక్కడ చూస్తే ప్రకృతి విజయతాండం, విలయతాండం ఆడుతూ ఉంది అగ్ని ద్వారా. నష్టం, భయంకరమైన నష్టం. దేవుని యొక్క మాట ఒక అద్భుతమైన మాట. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 11, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకోండి, లేకపోతే ఆయన కోపించును, మీరు త్రోవ తప్పి నశించిపోతారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని కోపం వస్తే ఏదో నష్టం చేస్తాడని కాదండి. దేవుడి కోపం వస్తే ఇంకేదో ఇంకేదో చేస్తాడు, చంపేస్తాడని కాదు. దేవునికి కోపం వస్తే వదిలేసి వెళ్ళిపోతాడు. దేవునికి కోపం వస్తే నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు, అంతే. ఆటోమేటిక్గా నీకు దెబ్బలు తగులుతాయి, ఆటోమేటిక్గా త్రోవ తప్పి నశించిపోతావు, ఆటోమేటిక్గా ఇబ్బంది పడిపోతావు, ఆటోమేటిక్గా చనిపోవడానికి కూడా సిద్ధమైపోద్ది నీ యొక్క విధానం, నీ జీవితం. చనిపోతావు కూడా. దేవునికి కోపం వస్తే వదిలేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నువ్వున్నావు, నీ పిల్లలు ఎంత చెప్పినా వినట్లేదు, ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు, ఏం చేస్తావు? నీ కర్మర బాబు, నువ్వు ఎంత చెప్పినా వినట్లేదు, నువ్వు వదిలేసి వెళ్ళిపోతావు. నేను అదే చెప్తున్నానండి, పరిశుద్ధాత్ముని దుఃఖ పెట్టకండి, దుఃఖ పెట్టకండి. ఆయన వెళ్ళిపోతారు, వెళ్ళిపోతాడు. సంసోనులో నుంచి పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయిన సంగతి సంసోనికి తెలియదు. ఈరోజు చాలా సంఘాలు దేవుని ఆత్మ ఉందో లేదో కూడా వాళ్ళకి తెలియదు. ఆయన వెళ్ళిపోయిన సంగతి తెలియదు. ఈరోజు నువ్వు కూడా ఎంతో విధంగా పాడుతున్నావు, ఆరాధన చేస్తున్నావు, వాక్యం చెప్తున్నావు, కానీ నీలో దురాత్మ నడిపింపు జరుగుతుందా, దేవుని నడిపింపు జరుగుతుందా నీకు తెలియట్లా. ఈరోజు నీ ఇంటిలోంచి దేవుడు వెళ్ళిపోతే, నీ ఒంటిలోంచి దేవుడు వెళ్ళిపోతే, నీ దేశం నుంచి దేవుడు వెళ్ళిపోతే ఎవడో బాగు చేయలేడు, ఎవడో బాగు చేయలేడు. ఒక్కసారి ఒక ప్రాంతాన్ని దేవుడు నాశనం చేస్తే ఎలా ఉంటుందో నేటికి సొదొమ గొమొర్రాలు ఉన్నాయి ఎగ్జాంపుల్. దేవుడితో ఆటలు కాదు. దేవుడు వదిలేసి వెళ్ళిపోయాడా, వదిలేసి వెళ్ళిపోయాడా, ఎంత నష్టం అంటే శత్రువుకు దొరికిపోతావు, శత్రువుకు దొరికిపోతావు. శత్రువు ఇష్టం వచ్చినట్లు చేస్తాడు. కన్నులు, కన్నులు దేహమునకు, ఈ దేహానికి దీపమే కన్ను. ఈ కన్నులే దీపమట ఈ దేహానికి. మరి అపవాది ఏం చేశాడు? సంసోను దొరకగానే శత్రువు ఏం చేశాడు? కళ్ళు పీకేశారు. అంటే యహలోక సంబంధమైన అపవాది వాడు చేసే మెయిన్ ఆలోచన ఏంటంటే, నువ్వు దొరకగానే నీ దీపాన్ని ఆర్పేస్తాడు వాడు. నీ దేహ దీపాన్ని ఆర్పేస్తాడు, నీ ఆత్మీయ జీవితాన్ని చల్లారుస్తాడు, పూర్తిగా నిన్ను కింద పడేస్తాడు. ప్రార్థన చేయనివ్వడు, పరిశుద్ధంగా బ్రతకనివ్వడు. ఆలోచనలు, తలంపుల, కోరికల, భావాల్లో ఎటు చూసినా పాపమే. దేవుని సన్నిధిలో పాల్గొనవు, దేవునిలో నిలబడలేవు, దేనికోసం బ్రతకలేవు, వాడబడలేవు. నేను చెప్పే మాట ఏంటంటే, ఎన్నో నష్టాలు జరగక ముందే దేవుని వైపు తిరిగితే మంచిది.
నష్టము కలగక ముందే దేవుని వైపు తిరగాలి. నష్టాలు జరగక ముందే దేవుని వైపు మనం తిరగగలిగితే దేవుడు దీవిస్తాడు, దేవుడు హెచ్చిస్తాడు. మనల్ని వదిలి వెళ్ళిపోకూడదండి. ఈరోజు అక్కడ వాళ్ళ హాలీవుడ్కి సంబంధించిన సినిమా ఫీల్డ్లోనే కానీ, అక్కడ డబ్బు మెయిన్, రాజకీయం, వీటన్నిటిలో బాగా డబ్బు పిచ్చి పెట్టి, అధికార పిచ్చి పట్టి వాళ్ళందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా నిలబడ్డారు. దేవుడు అవసరం లేదు. నీకు విషయం చెప్పనా? దేవుడు ఎప్పుడు కూడా నష్టం చేయడండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవునికి వ్యతిరేకమైతే ప్రకృతి ఆయుధం అయిద్దనే విషయాన్ని మర్చిపోవద్దు. నా మాట అర్థమవుతుందా? దేవునికి ఒక వ్యక్తి వ్యతిరేకమైతే ఆ వ్యక్తికి ప్రకృతి ఆయుధంగా మారి అక్కడ నష్టాన్ని తెచ్చిద్దనే విషయాన్ని మర్చిపోమాకండి. నిజం అది. కన్ఫామ్గా గుర్తుపెట్టుకోండి. మనం కూడా ఆత్మీయ జీవితంలో నిన్ను డెవలప్ చేయాలన్నా, నిన్ను గొప్ప చేయాలన్నా దేవుడు చేయాలి. ఏది ఏమైనా ఎవనికి హెచ్చు ఎక్కడి నుండి కలగదు. దేవుడు ఒకరిని హెచ్చించును, ఒకరిని దేవుడు తగ్గించును. నేను ఇంకోటి కూడా చెప్తాను. వీటన్నిటికీ కారణం ఏంటంటే రాకడ అతి సమీపమైంది. ఇప్పుడు డాలర్ రేటు పూర్తిగా తగ్గిపోద్ది, చాలా వరకు తగ్గిపోద్ది. వీటన్నిటిలో వాళ్ళు ఇప్పుడు హయ్యర్ కంట్రీగా ఉన్నారు కదా america, ఇప్పుడు మొత్తం కింద పడిపోద్ది. యూరోపియన్ అపవాది సంబంధమైనది లేవబోతుంది, చూసుకోండి. ఇది జరిగిద్ది, ఇది జరిగిద్ది. పడిపోయింది ఇప్పుడు లేవబోతుంది, నిలబడింది ఇప్పుడు పడిపోబోతుంది. ఇది జరగబోతుంది. నేను చెప్పే మాట ఏంటంటే, దేవుడు ఏదైతే సంకల్పిస్తారో అది జరిగిద్ది. కానీ దేవునికి వ్యతిరేకమైతే ఆ సంకల్పించిన దేవుడు అనుకున్నవన్నీ కూడా ఆగిపోతాయి. మనం వ్యతిరేకంగా ఉండదు. ఒకటి, అపవాది దేవునికి వ్యతిరేకంగా చేసినా కానీ దేవుడు ఏమండవు, దేవుడు తిప్పి కొడతాడు వాడిని. కానీ దేవుని పిల్లల వ్యతిరేకంగా నిలబడ్డారనుకో మామూలుగా ఉండదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే సినీ ఫీల్డ్ వాళ్ళు, వాళ్ళ రాజకీయ వ్యక్తులు, డబ్బు ఉన్నోళ్ళు, మరి వీళ్ళు చేసిన దానికి దేవుడు ఎందుకు అంత ఇది అవ్వాలండి అని అంటారా? ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, వీళ్ళేదో అన్నారని వీళ్ళేదో చేశారని కాదు, వాళ్ళు దేవుని వద్దనుకున్నారు. మాకు డబ్బు వలనే మేము ఇదవుతామని వాళ్ళు అనుకున్నారు. కానీ మరి దేవుడు వెళ్ళిపోతే ఎలా ఉంటుందని చూశాడు. నేను వెళ్ళిపోతే ఎలా ఉంటుందో చూద్దామని. దేవుడు వెళ్ళిపోతే మామూలుగా ఉండదండి. ఈరోజు నీకు చెప్తున్నా, నీ ఇంట్లో నుంచి, నీ జీవితం నుంచి దేవుడు వెళ్ళిపోయాడా, భయంకరమైన నష్టాన్ని చూస్తాం.
నీ జీవితంలో దేవుడు ఉండాలి. దేవుడు వెళ్ళకుండా కాపాడుకోవడం నీ వంతు. దేవుడు నీతో నీలో ఉండాలి. దేవుడు వెళ్ళిపోతే నీ వల్ల కాదు, నీకు చేత కాదు, నీ తరం కాదు. దేవుడు నీతో ఉండాలి, నడిపించాలి, నిలబెట్టాలి, గొప్ప చేయాలి. అది దేవుని వశంలో ఉంది. మనం దేవునికి లోబడటంలో ఉంది, దేవుడు హెచ్చించడంలో ఉంది, దేవుడు గొప్ప చేయటంలో ఉంది. నిలబడితే దేవుడు దీవిస్తాడు, నిలబడితే వాడుకుంటాడు, నిలబడితే ఇది చేస్తాడు. కానీ పరిశుద్ధాత్మని పోగొట్టుకోవద్దు, పరిశుద్ధాత్మని దుఃఖపెట్టవద్దు.